నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. ఈ temples Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. Thank you so much అండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీకు అవుతుంది, ఈ వీక్లో మీకు ఎలా ఉంటుంది అనేటువంటిది తీసుకున్నానండి నేను. ఈ వీక్లో మీకంతా ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందామండి మనము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనం కంటెంట్లోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి two of wands, king of wands, the fool, seven of wands, six of swords, page of cups, two of cups, six of cups, five of cups, nine of pentacles. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి Knight of Pentacles. Next మనకి క్లారిఫికేషన్ ఏం అడుగుదామంటే Five of Cups, Six of Cups ఏంటి? Five of Cups, Six of Cups. Five of Cups, okay. Six of Cups, okay అండి. ఓకే. వామ్మో! ఇదేంటి? <laughs> Unhealthy issues. Okay. మరి అన్‌హెల్తీ ఇష్యూస్ నుంచి బయటపడతారా వీళ్ళు? ప్లీజ్ యూనివర్స్, అన్‌హెల్తీ ఇష్యూస్ నుంచి బయటపడతారా అని. ఓకే అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్. రీడింగ్ ఎలా ఉందంటే మొత్తం క్లారిఫికేషన్లో ఉందండి. ఏంటంటే ఇక చూడండి, ఫస్ట్ గత లైఫ్ గురించి మీరు ఎక్కువగా ఆలోచించడం, గతంలో ఏదైనా మనీ లాస్, లేకుంటే వ్యక్తుల పరంగా లాస్, లేకుంటే బిజినెస్ లాస్, లేకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే గొడవలు, ఇట్లా. అంటే మీరు గత లైఫ్ని ఎక్కువ చూడడం వల్ల మీరు చాలా స్ట్రగుల్స్ అవుతారు. ఇగో గొడవలు, గత లైఫ్ని తవ్వుకోవడం వల్ల అలా అవుతుంది. ఏదో కోర్టులో కేసులు కూడా ఉండబోతున్నాయి. లేదంటే మీకు మీ పర్సన్కి కానీ వాళ్ళకి మీకు మనీ ట్రాన్సాక్షన్స్ బయట వ్యక్తులతో ఉండి మీరు మనీలో ఎనర్జీకి వెళుతారు అనేటువంటిది. మీకు ఎవరో బ్లాక్ మ్యాజికా లేకుంటే ఆ గొడవలు, డెవిల్ లాంటి పర్సన్స్, అన్హెల్తీ ఇష్యూస్ కూడా రాబోతున్నాయి.
ఇదండి. ఎలా ఉంటారు క్లారిఫికేషన్లో అంటే మీరు కొంత మంచిగా ఉంటారు, కొంత ఇబ్బంది పడతారు అనేటువంటిది, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీరు తెలుసుకోబోతున్నారు. మొత్తం మీద సొల్యూషన్గా అడిగితే మీ లైఫ్ ఈ వీక్లో బ్రైట్గా ఉండబోతుంది అనేటువంటిది టోటల్గా అండి. అంటే దీని నుంచి ఏ నుంచి సాడ్ లైఫ్ని గురించి కాస్త గొడవలు, తర్వాత ఈ కోర్టులో కేసులు, ఆ కేసులకి ఏదో మనీ స్ట్రగుల్స్, దానివల్ల బ్లాక్ మ్యాజిక్లు జరగడము, అన్హెల్తీ ఇష్యూస్ రావడము, కాస్త ఆ అన్హెల్తీ ఇష్యూస్ నుంచి మీరు బెటర్ కావడము, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలుసుకోవడము, ఇది ఏస్ ఆఫ్ పెంటికల్స్. టోటల్గా మీరు చాలా బాగా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇదేంటిదంటే మిమ్మల్ని మీకు ఒక సెకండ్ రిలేషన్ ఎంట్రీ కాబోతుంది అనుకోవచ్చు. లేదంటే మీ పర్సన్స్ ఎవరైనా మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా పెట్టి ఉంటే ఇప్పుడు ఇంపార్టెన్స్ మీకే ఇస్తారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much. మనకు ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఏమొచ్చింది? మీరు ఎవరైనా అదర్ కంట్రీస్కి లేదంటే స్టేట్స్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళబోతున్నారు అనేటువంటిది చూడొచ్చు. లేదంటే మీరు మీ పర్సను కలుసుకోబోతున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి అయితే లాంగ్ డిస్టెన్స్ నుంచి జర్నీ చేసి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఓకేనా అండి? అనుకుంటా ఉన్నారు. మీకు అవ్వాల్సిన పనులు అవుతాయా లేదా అని చెప్పేసి అయితే మీరు చూస్తూ ఉన్నారు. కానీ తప్పనిసరి అవుతాయండి. మీరు ఎట్లా కింగ్ ఆఫ్ వాండ్స్ అని అంటే ఈ పనులు కాకపోవడానికి ఏంది సొల్యూషన్ అని చెప్పేసి మీరు చిన్న చిన్న విషయాలను పక్కకు పెట్టి ఓన్లీ గోల్స్ ఒక్కటే వాటి మీదనే ఫోకస్ పెట్టబోతున్నారు. మీకు కావాల్సిన పనులు, రావాల్సిన అమౌంటు, కలవాల్సిన వ్యక్తులు తొందర లోపలనే కలవబోతున్నారు అనేటువంటిది మనం తీసుకోవచ్చండి. మీరు ఈ వీక్లో చాలా హార్డ్ వర్క్ చేయబోతున్నారు, సిన్సియర్గా ఉండబోతున్నారు. అంటే డ్యూటీ పరంగా కానీ, ఇంట్లో వర్క్ కానీ, లేకుంటే రిలేషన్లో ప్రతి దాంట్లో మీరు చాలా హానెస్ట్గా, నిజాయితీగా ఉండి, నిక్కచ్చిగా అంటే కరాఖండిగా ఉండి పనులు కూడా అలాగే చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. అంటే ఇట్లా గోల్స్ పెట్టుకున్నారు కదా, అది ఇన్ టైంలో కంప్లీట్ చేయబోతున్నారు అనేటువంటిది. మీ లైఫ్లో నుంచి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. లేదంటే మీరు ట్రావెల్ చేసి ఎక్కడన్నా లాంగ్ డిస్టెన్స్ వెళ్ళబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇంకా మీ లైఫ్లోకి ఏవైనా కాని పనులు అవి గాన ఉంటే మీ లైఫ్లోకి రాబోతున్నాయి, ఆ పనులు జరగబోతున్నాయి అనేది మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అవైతే జరగబోతున్నాయి, అవి మీ లైఫ్లోకి రాబోతున్నాయి అనేటువంటిది. మీ లైఫ్లోకి ఓల్డ్ పర్సన్ మారి వస్తారా, న్యూ పర్సన్ వస్తారా? ఈ వీక్లో అయితే ఒక న్యూ పర్సన్గా మారి మీ ఓల్డ్ పర్సన్ రాబోతున్నారు, లేదంటే ఒక న్యూ పర్సన్ కూడా ఎంట్రీ కాబోతున్నారు. వాళ్ళకి మీకు సోల్మేట్ బంధం అయితే ఉంటుందండి. ఈ సోల్మేట్ కనెక్షన్ వాళ్ళది. వాళ్ళు ఉంటారు మీతో, చాలా మంచిగా ఉంటారు వచ్చిన వాళ్ళు. లేదంటే మీ ఓల్డ్ పర్సన్ న్యూగా మారి వస్తే వాళ్ళు మీరు మంచిగా ఉండబోతున్నారు అనేటువంటిది. ఇది చూసారా, ఇంతకు ముందుకు మీకు సెకండ్ ఆప్షన్గా ఇచ్చి ఉంటే ఇప్పుడు మీరే ఫస్ట్ ఆప్షన్, మీరే ఇంపార్టెన్స్ అవ్వబోతున్నారు అనేటువంటిది. మీరు ఒక హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి, అంటే ఒక ఇచ్చే స్థాయి వరకు ఈ వీక్లో మీరు మీ శక్తి, మీ రాబడి అలా ఉంటుంది అన్నట్లు మీరు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది బాటమ్ ఆఫ్ the deck. మీరు ఏదైనా దేనికైనా బాధపడుకుంటూ కూర్చునేటట్లుంటే, అంటే మీకు ముందర ఎన్ని ఆప్షన్స్, జాబ్ ఆపర్చునిటీస్ ఎన్ని ఉన్నా నాకు అదే జాబ్ కావాలి, పర్సన్స్ పరంగా నాకు అదే పర్సన్ కావాలి, లేదంటే బిజినెస్ పరంగా లాస్ అయిందని మీరు మానసికంగా బాధపడుకుంటూ ఉన్నట్లయితే కంపల్సరీ మీ లైఫ్లోకి ఆపర్చునిటీస్ రాబోతున్నాయి, పర్సన్స్ రాబోతున్నారు. చాలా బాగుంటుంది. ఏ విధంగా వస్తారు అని అంటే వాళ్ళు మీరు ఇంతకు ముందుకు ఇచ్చినటువంటి ప్రేమను మీకు అందించడానికి వస్తారు. The magician card. మొత్తం మీద ఈ వీక్లో మీరు అన్నీ సాధించేస్తారు అనేటువంటిది అర్థం అండి. ఇది మనకు ఫస్ట్ తీసుకున్నాం కదండి, ఇది రీడింగ్ ఎంతమందికి ఎంత కనెక్ట్. మొత్తం మీద ఫైనాన్షియల్గా మీకు ఈ వీక్లో రాబోతున్నాయండి. మీకు రావాల్సిన అమౌంట్ వచ్చి మంచిగా మీరు చేయవలసిన పనులు పూర్తి చేయబోతున్నారు అనేటువంటిది the magician card తోటి ఎండ్ చేసాం కదా. ఇదండి రీడింగు. మరి మీకు మీదే కాదా అని తెలుసుకోవాలంటే ఈరోజు ఇంటి దగ్గరనే ఉంటాయి కదా, 111 పే చేసి 3 క్వశ్చన్స్ క్లారిఫికేషన్గా అడుక్కోవచ్చండి, మీదే కాదా రీడింగ్ అని చెప్పేసి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. నిన్న మోటార్కి కట్టామండి, ఒక ఇంకా 13,000 పెండింగ్ ఉంది. ఒకవేళ మీకు ఎవరికైనా నేను కూడా భాగస్వామిని కావాలి అనుకుంటే నేను అది నైట్ అది పెడతానన్నాడు, పెట్టలేదు. స్లిప్ కూడా పెడతానండి నేను. ఒకవేళ మీరు కూడా ఆ 13,000లో మీరు ఒక 500 అట్లా షేర్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు షేర్ చేసుకోవచ్చండి. Thank you so much. Please universe angels, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్.
మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the situation will improve. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. ఇంప్రూవింగ్ హెల్త్, మనకు రీడింగ్కి వచ్చినట్లు ఈడ వస్తుందండి. Improving health, yours ready. హెల్త్కు చక్కబెట్టుకొని మీరు రెడీగా ఉండండి. ఇది కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది. ఓకేనండి. There is something బెటర్గా ఈ వీక్లో సంథింగ్ మీకు బెటర్గా ఉండబోతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇంప్రూవ్ కాబోతుంది. ఓకే అండి. ఏంజిల్ గైడెన్స్, ఏంజిల్ నెంబర్స్ అనుకోండి. 1 3 5 55 3 33 333 6 11 0 5 0. ఓం నమః శివాయ. 4 అండి. Thank you so much అండి. ఈ రీడింగ్ని లైక్ చేసి, చివరి దాకా చూసి లైక్ చేసి, 111 అని, గోల్డెన్ సన్ రైజ్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. Thank you so much. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.